ఆ ఉత్సాహం ఆనుకోవాలి ఫస్ట్ పాయింట్ వీళ్ళు ఏంటంటే రక్తదానాలు చేస్తారు కదా ఆ రక్తదానం దేనికి చేస్తున్నారు ఒకళ్ళు బతికి తోడక చేస్తున్నారు రక్తం ఇంకొకళ్ళకి ఎక్కించి వాళ్ళని బతికి తోడు చేస్తున్నారు అలాంటిది ఈ అభిమానులు ఈ బోనర్స్ వెనకాల ఉండే బోనసర్స్ వీళ్ళందరూ కూడా థియేటర్ యజమాన్యం కూడా చాలా తప్పు ఉందండి దీంట్లో కారణం ఏంటంటే లేడీస్ పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళని సపరేట్గా పిలిచి ఇదిగో రండి అమ్మ మీరు సపరేట్గా రండి ఆ రెండు థియేటర్ల పైన కూర్చోండి అంతే వీళ్ళు తొక్కేస్తారని చెప్పి వాళ్ళే వాళ్ళది చెప్పలేదు పక్క నుండి ఫ్యాన్స్ కూడా ఊరికి అతి ఉత్సాహంతో అల్లు అర్జున్ వచ్చేస్తాడని వెళ్ళిపోతున్నారు తప్ప ఈ రక్తదానాలు అవి చేస్తూ ఈ మనిషిని కాపాడేటటువంటి ఇది వీళ్ళ సంస్కారం ఎందుకు లేదు ఇప్పుడు వీళ్ళు ఉన్నారు వీళ్ళు కనీసం ఫ్యాన్స్ అంత ఉత్సాహంగా ఉన్నప్పుడు అయ్యో ఒక అబ్బాయి ఉన్నాడు ఒక ఆడపిల్ల ఆడవాళ్ళు ఉన్నారు వీళ్ళని ఫస్ట్ మనం తీసుకెళ్ళి సెపరేట్గా పెట్టుకుంటాము గా ఎక్కడైనా రాకుండా చేద్దామనే సంస్కారం వాళ్ళకి అంటే నుంచి కాదు అభిమాన సంఘాలు ఎప్పుడో ఉన్నాయి ఇప్పుడు మన నాగయ్య గారు నాగయ్య గారు దగ్గర నుంచి అభిమాను సర్వేపల్లి రాధాకృష్ణ గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నాగయ్య గారికి అభిమాని ఆయన చెప్పినయట్కి వెళ్ళకుండా సాంగ్ వస్తుంది ఇప్పుడు ఇప్పుడు ఆయన ఏంటంటే ఒక్కొక్క విధంగా ఒక్కొక్క మాట్లాడేది వాళ్ళ కూడా టీవీలో ఏం చెప్పారు వీళ్ళు అడిగిన దానికి మౌనం వినిచ్చాడు దానికి ఏం సమాధానం చెప్పట్లేదు ఆయన ఇలా ఏమండి అని చెప్పి చేస్తున్నారు కారణం ఏంటంటే ఆయనకి ఆ టైము మొన్న పుష్ప రిలీజ్ అయ్యే టైం చాలా బాగుంది నాకేంటి నాకే వాళ్ళే వందల కోట్లు పెట్టిన సినిమా తీస్తున్నారు వాళ్ళు కానీ ఈ సినిమాలో అభిమానులు ఏమిటంటే ఊరికి వీళ్ళు ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారే కానీ ఈ ఎక్స్పెక్టేషన్ చేసినట్టుగా సినిమాలో ఏం ఉండదు నేను ఆ పుష్ప సినిమా చూసినప్పుడు పెద్ద టైం నుంచి ఆ ఫస్ట్ ఎంట్రన్స్లో అల్లు అర్జున్ ఇలా దిగుతున్నట్టుగా ఉంటుంది యాక్చువల్గా అల్లు అర్జున్ కానే కాదు ఉట్టి డూవు ఒక ఫైటర్స్లోనే అల్లు అర్జున్ లాంటి ఒక వ్యక్తిని ఎన్నుకుని ఆయనకి మేకప్ చేసి ఆ గొట్టలు కూడా ఒక తో తయారు చేసినటువంటిది దానికి రంగు వేసినటువంటిది అనమాట ఆ పైనిట్ ఇలా కిందకి దిగుతున్నట్టుగా ఒక పెద్దది ఏదైనామో ఒక ఫేస్ ఎక్స్పెక్ట్ కన్ను ఇవన్నీ రాజకీయంగా అల్లు అర్దుల్ గారిని రాజకీయ నాయకులు చాలా వరకు కూడా అతనియకుండా చేయడానికి అల్లు అర్జున్ నుంచి వాళ్ళకి వెళ్ళి కాంతి లేదండి ఇప్పుడు ఆయన రాజకీయాల్లో వస్తే కదా అతనియకుండా చేయడానికి ఆయనే ప్రకటించలేదు కదా నేను ఏదో పలన పార్టీలో ఉన్నాను అని చెయ్యలేదు ఉన్నాడు వైసీపీ గవర్నమెంట్ లో ఆయన ఒక దానికి వెళ్ళి వాళ్ళ స్నేహితుడు రేవతి అనే మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా ఆర్థికంగా నిన్న మైత్రి మేకర్స్ వాళ్ళు హెల్ప్ చేశారు యాభై లక్షలు అయితే ఇవ్వడం జరిగింది సో ఇంకా ఫ్యామిలీని చూసుకుంటాం అని మాట కూడా ఇచ్చారు ఇది గవర్నమెంట్ ఇది కూడా ఒక ట్వంటీ ఫైవ్ ఇచ్చారు ఇది చేశారు ఆ బాబుని పాపం కాపాడాలి